ఏకో వారిజ బాంధవ క్షితినభో వ్యాప్తం తమో మండలం భిత్త్వా లోచన గోచరోऽపి భవతి త్వం కోటి సూర్యప్రభః। వేద్యః కిం న భవస్యఘో ఘనతరం కీదృగ్భవేన్మత్తమః తత్సర్వం వ్యపనీయ మే పశుపతే సాక్షాత్ ప్రసన్నో భవ. హే పశుపతి పరమేశ్వర, సూర్యుడు ఒక్కడే అయినను భూమ్యాకాశములను అవతరించి ఆవరించిన గాఢాంధకారాన్ని భేదించి జనుల కంటికి కూడా కనబడుతున్నాడు. నీవు కోటి సూర్యుల కాంతి కలవాడవు. మాకు ఎందువల్ల నీవు కనబడడం లేదు? ఇది చాలా ఆశ్చర్యంగా ఉంది. మరి నాలోని అజ్ఞానమనే చీకటి ఎంత గాఢంగా ఉందో కదా. ఆ అజ్ఞానాంధకారం అంతటిని తొలగించి నీవు నాకు సాక్షాత్కరించి ప్రసన్నుడవు కమ్ము. శంభో మహాదేవ.